ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు ద్వాదశ రాశుల్లో ఎనిమిదవ రాశి వృచ్చిక రాశి వారి జ్యోతిష్యం చూద్దామండి గోవల శాస్త్ర ప్రకారం గోవోళ శాస్త్రాన్ని ప్రశ్న శాస్త్రం అంటారు చింతామణి శాస్త్రం అంటారు అలాగే అనురాధ నక్షత్రంలో పుట్టినవారు జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినవారు వృచ్చికారగ్నంలో పుట్టినవారు అని జ్యోతిష్య బలం ఎలా ఉందో చూద్దామండి వృక్షిక రాశి వారి జాతకంలో ఐదు గోవులు పడ్డాయండి చాలా వరకు అదృష్ట సంఖ్య గోవలు పడ్డాయి వారి జాతక బలానికి ముఖ్యంగా వ్యవసాయ విషయం కావచ్చు కలిసి వస్తుంది పండ్ల తోటలది కావచ్చు కలిసి వస్తుంది అలాగే వీరి జాతకంలో కూరగాయల వ్యాపారం కావచ్చు కలిసి వస్తుంది అలాగే వ్యాపారం ఏది చేసినా కలిసి వస్తుంది వీరి జాతక బలానికి ముఖ్యంగా జ్యేష్ఠ నక్షత్రం వారి కలిసి రాదు కానీ అనురాధ నక్షత్రం వారి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది ఇప్పుడు హోటల్ ఫీల్డ్ రంగం వారి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది భోజన రంగం వారి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వైద్య రంగం ఉన్న వారి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది ముఖ్యంగా ఈ రాశి వారి మాత్రం స్త్రీలైన పురుషులైనా వ్యాపార స్థానం కలిసి చేయటం చాలా వరకు మంచిది కొత్తగా వ్యాపారం చేయాలనుకున్న వారు చేయటం కూడా చాలా వరకు మంచిదండి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది ఆరంభంలో కొంచెం వరకు ఇబ్బందులు అయితే వస్తాయి తర్వాత మాత్రం రాణింపు ఉంటుంది వీరి జాతక బలానికి అలాగే వృచ్చిక రాశి వారి జాతక బలంలో చూడాలంటే ముఖ్యంగా మాత్రం వీరికి లక్కీ నెంబర్ ఐదు వస్తుంది తొమ్మిది వస్తుందండి అలాగే జ్యేష్ఠ నక్షత్రం వారికి మాత్రం చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఆరు వస్తుందండి అనురాధ నక్షత్రం వారికి ఎనిమిదవ సంఖ్య వస్తుందండి ముఖ్యంగా మాత్రం ఈ రాశివారు అనురాధ నక్షత్రం వారు ఎనిమిదవ సంఖ్య వస్తుంది అలాగే తొమ్మిదవ సంఖ్య వస్తుంది ముఖ్యంగా ఈ రాశివారు పగడం ధరించడం అలాగే మాత్రం వజ్రం ధరించడం నీలం ధరించడం చాలా వరకు మంచిది వీరి పేరు మీద దక్షిణ దిక్కు చాలా మంచిది అలాగే ఉత్తరం దిక్కు చాలా మంచిది ఎనిమిదవ సంఖ్య అలాగే పదహారవ ప పదిహేడవ సంఖ్య అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఇరవై ఆరవ సంఖ్య పుట్టినవారు అది డేట్లో పుట్టినవారు చాలా వరకు మంచి ఫలితాలు కనిపించే అవకాశం ఉంది ముఖ్యంగా బాలకృష్ణ దోషాలు అయితే వెళ్ళిపోతాయి వీరి జాతక బలానికి వివాహ విషయం వివాహం జరగని వారు వివాహ దోషాలు ఉన్నవారు వివాహం జరిగి నష్టమైన వారు వివాహమై విడాకులు పొద్దుల వారు స్త్రీలైన పురుషులైన వారికి కలిసొచ్చే యోగం ఉంటుంది అలాగే వేరే దేశం వేరే రాష్ట్రం వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు కూడా మంచి యోగ బలం ఉంటుంది రాజకీయ నాయకులకైతే తిరుగు ఉండదు వారి జాతక బలానికి ముఖ్యంగా ఏ రంగంలో అయినా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది కానీ మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తుల మాత్రం ప్రమోషన్ లిస్టులో ఉన్నవారు ఖచ్చితంగా ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉంటాయి వారి జాతక బలంలో ఐఏఎస్ ఐపీఎస్ రంగం కావచ్చు ఏ రంగం అయినా కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది ముఖ్యంగా వీరికి నరఘోష అధికం ఉంటుంది కానీ లక్ష్మీనరసింహ స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిది శనివారం నియమం పాటించడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం స్త్రీలు మాత్రం ఖచ్చితంగా మాత్రం గోమాతను పూజ చేయాలని వచ్చిందండి రెండవసారి గోవలేసి చూద్దాం చక రాశి వారి పేరు రెండవసారి గవ్వలు వేస్తే నాలుగు గవలు పడ్డాయండి రాహుమారదశ గవలు పడ్డాయి నాలుగు గవ్వలు అంటే వీరి జాతకానికి రాహుమారదశ గవలు అంటే చాలా వరకు కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి వీరి జాతక బలానికి నమ్మిన వారు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది అలాగే మాత్రం వీరి జాతకానికి తీర్థయాత్ర ఫలప్రాప్తి వస్తూ ఉంటుంది వీరు ఏదైనా మొక్కుబడి ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి రావాలి ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దర్శనం మొక్కి ఉంటే ఖచ్చితంగా వెళ్ళి రావాలండి ఎందుకంటే మాత్రం సర్వదేవతలకు మొక్కినా వెళ్ళినా వెళ్ళకపోయినా కానీ మాత్రం వెంకటేశ్వర స్వామికి మాత్రం వెళ్ళి రావాలి ఎందుకంటే ఆపద మొక్కులవాడు అంటారు ఆయనకి ఖచ్చితంగా వెళ్ళి రావాలి నిలుదోపిడి కారకుడు అంటారు వెళ్ళి రావటం వారి మీద ఉన్న సమస్యలు వలయం అనేది తిరిగిపోతుంది వారి జాతక బలానికి అది వివాహంది కావచ్చు గ్రహంది కావచ్చు ఆరోగ్యంది కావచ్చు ఉద్యోగంది కావచ్చు సంతానంది కావచ్చు సంసారంది కావచ్చు రాజకీయ రంగంది కావచ్చు కా సమస్యలు ఎన్ని సమస్యలు ఉన్నాయో అన్ని తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి ఖచ్చితంగా మాత్రం అప్పు చేసైనా సరే ఆ స్వామి కాడ వెళ్ళి రావటం మంచిది అసలుంటే శ్రీ వెంకటేశ్వర స్వామి కుబేరుడికి అప్పు ఉన్నాడు ఆ అప్పు తీరిస్తే మాత్రం ఈ భూమండలమే ఉండదని అప్పు పెరుగుతూనే ఉంటుంది కానీ తరుగుతూ ఉండదు కాబట్టి ఖచ్చితంగా వెళ్ళి రావాలి వారి జాతక బలంలా అలాగే మాత్రం కాణిపాక వరసిద్ధి వినాయక స్వామికి దర్శనం చేయడం కూడా చాలా వరకు మంచిది ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం నరఘోష అధికంగా ఉంటుంది నరదృష్టికి నాపరాళ్ళే పగిలిపోతామండి ఉంది అంతా కాబట్టి నరఘోష కొరకు మాత్రం ఖచ్చితంగా వెళ్ళి రావాలి వారి జాతక బలంలో వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం లక్ష్మీ యోగ బలం ఉంటుంది అన్నదముల సహకారం ఉంటుంది ముఖ్యంగా వివాహమైన వారికి సమస్యలు ఉన్న వారికి తొలగిపోయే అవకాశాలున్నాయి అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం విద్యాస్థానంలో మాత్రమేమో విద్యార్థులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వివాహం ఇష్టప్రకారం చేసుకోవాలనుకునే వారు కొద్దిగా టైం తీసుకోవడం మంచిది అలాగే వివాహంలో సమస్యలు ఉన్నవారు చిక్కులు చికాకులు ఉన్నవారు మాత్రం కొద్దిగా టైం తీసుకోవడం మంచిది కా కళ్యాణ సంసారం అంటే సంసారంలో సమస్యలు లేని సంసారం ఎవ్వరు ఉండదండి కాకపోతే కొందరు తక్కువ ఉంటుంది కొందరికి ఎక్కువ ఉంటుంది కొందరికి వెళ్ళే టైం ఇబ్బందులే ఉంటాయి మూడు రకాలుగా ఉంటుంది కాబట్టి అలాంటి సమస్యలు ఉన్నవారు మాత్రం టైం తీసుకోవడం మంచిది మీరు జాతకవాలానికి మూడవసారి గవ్వలు వేసి చూద్దామండి తొమ్మిది గవ్వలు పడ్డాయి ఇప్పటివరకు ఇంకా నాలుగు గవలు పడ్డాయండి వీరి జాతక బలానికి ఫస్ట్ నీచ స్థానంలో పడ్డాయి ఇప్పుడు ఉచ్ఛ స్థానంలో పడ్డాయి వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఖగోళ రంగంలో రాణించే అవకాశం ఉంటుంది అలాగే కంప్యూటర్ రంగంలో రాణించే అవకాశం ఉంటుంది ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే ఉన్నాయి మొత్తం పదమూడు గవలు పడ్డాయండి వీరి జాతక బలానికి పదమూడవ సంఖ్య చాలామంది దురదృష్ట సంఖ్య అనుకుంటారు కానీ మాత్రం ఒక ఒకటో సంఖ్య పదమూడు వేరువేరుగా చూస్తే ఒకటో సంఖ్య సూర్య మహారదశ రెండవ మూడవ సంఖ్య గురు మహారదశ సంఖ్య ఒకటి రాజు అయితే రెండు గురు గురు రాజు రెండు ఇద్దరు కలిస్తే మంత్రి ఇద్దరు కలిస్తే మాత్రం చాలా వరకు రాజ్యం పరిపాలించినట్టు ఇంటికి మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి వీరు సహచారులు అంటే భార్యతో భర్త కావచ్చు భర్తతో భార్య కావచ్చు ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి కానీ మాత్రం ఏకధాటిగా ఒకరు మాత్రం నిర్ణయం తీసుకోవద్దది చిన్నదైనా పెద్దదైనా మాత్రం భార్య భర్తలు ఇద్దరు కలిసి చే నిర్ణయం తీసుకోవడం మంచిది వివాహం కానివారైతే మాత్రం పెద్దల మాట ప్రకారం నడవటం మంచిది పెద్దల మాట ప్రకారం నడిస్తే చాలా మంచి ఫలితం అయ్యే అవకాశం ఉంది ఒకవేళ వారు వినకపోయినా కూడా మాత్రం వాళ్ళకి నచ్చలు చెప్పి పనిచేయడం చాలా వరకు మంచిది స్థానంలో కానీ ఉద్యోగ స్థానంలో కానీ ఆరోగ్య స్థానంలో కానీ కుటుంబ స్థానంలో కానీ ఇబ్బందులు చిక్కులు చికాకులు ఉంటే తొలగిపోయే ఉన్నాయి వీరి జాతక బలానికి చూడాలంటే కంచి కామాక్షి మధుర మీనాక్షిని పూజ చేయడం చాలా వరకు మంచిది స్త్రీలు వీరు జాతకాన్ని లేకుంటే కులదేవతని ఆరాధన చేయడం చాలా వరకు మంచిది ముఖ్యంగా పంచమి తిథి కానీ దశమి తిథి కానీ లేదా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా త్రయోదశి తిథిలో కానీ ఏ పని ప్రారంభించినా మంచి అయ్యే అవకాశం ఉంది ఏ మాసమైనా సరే అది వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం అష్టమి తిథి అమావాస్య తిథి మాత్రం ఏ పని చేయవద్దండి అమ్మవారికి పూజ చేయొచ్చు కానీ ఏరే పనులు మాత్రం విసర్జించాలి సప్తమి తిథి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే రాబోయే కాలం మంచిగా ఉంటుంది ముఖ్యంగా మాత్రం ముప్పై సంవత్సరాలు దాటిన వారికి మాత్రం కొద్ది ఇబ్బందులు ఉంటాయి ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు ఉన్న వరకు సమస్యలు చాలా ఉంటాయి నలభై ఐదు నుంచి యాభై సంవత్సరాలు ఉన్న వారికి శుక్రమహారదశ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది ఎక్కడ పోయినా అన్నం రేఖ ఉంటుంది మరి జాతక బలముల మీద కానీ ఇంకోటి మాత్రం బాలిష్ఠ దోషాలు కూడా వెళ్ళిపోయే ఉన్నాయి ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం వెంకటేశ్వర స్వామిని దర్శనం చేయటం అలాగే మాత్రం కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని దర్శనం చేయటం చాలా వరకు మంచిది వీరి జాత్క నవగ్రహ ఆరాధన చేయడం చాలా వరకు మంచిది దశమి పంచమి సప్తమి త్రయోదశి తేదీల మాత్రం పనులు ప్రారంభించడం చాలా వరకు మంచిది కానీ శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి వృషిక రాశి వారికి శుభం భుయత్